Preview, preview, preview.
అవును సార్.
బట్ మధ్యలో ఖాళీ పెట్టాలా, చుట్టూ కట్టాలి.
అవును సార్. మధ్యలో ఖాళీ బస్సులు మూవ్మెంట్ ఉండేలాగా
మూమెంట్ చేసేసి పైన మొత్తము కమర్షియల్ కట్టాలి.
కమర్షియల్ ఇది వర్టికల్ ఎలివేషన్ సార్.
అప్పుడు వర్టికల్ అంటే చుట్టూ ఇటు పెట్టుకొని మధ్యలో మొత్తం బస్సులు పార్కింగ్ పెట్టుకొని ఇవన్నీ కమర్షియల్ చేసుకుంటూ పోవాలి పైకి.
అవును సార్. అవును. అవును సార్.
పోతుగా 2 ఫ్లోర్లు అటు కమర్షియల్ చేసుకుంటూ పోతే ఏమన్నా వర్కౌట్ అవుతుంది.
ఫౌండేషన్ అయితే ఇంకా ఎక్కువగా వేసుకుంటారంట సార్. భవిష్యత్తులో ఇంకా ఏదైనా చేసుకున్నా కూడా చుట్టూ మొత్తం బస్ స్టాండ్ వస్తుంది. దాదాపు ఒక 10 ప్లాట్ఫామ్లు ఉండేలాగా చేయాలని సార్. ప్రస్తుతం 4 ఉన్నాయి సార్.
10 కాకంటే 15 కూడా చేయొచ్చు కదా, చుట్టూ పెడితే 15 ఈజీగా వస్తుంది కదా.
చేసుకోవచ్చు సార్. అంటే సార్ అది మన వచ్చి ఇంజనీరింగ్ వాళ్ళు చూశారు సార్. అంటే బస్సు వెనక్కి ఒకవేళ ఇటు పెడతారు ఇటు పెడతారు సార్.
అవును,
అవి వెనక్కి రివర్స్ తీసుకునేకి ఒకదాని కూడా సంబంధం లేకుండా రివర్స్ ఫ్రీగా తీసుకోవాలంటే 10 చేయొచ్చు సార్.
తీసుకునేట్టుగా ఉండాలి.
మీరు అన్నట్టు 15 కూడా చేయొచ్చు సార్.
10 చేయొచ్చు.
బట్ చాలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది.
మూమెంట్ కష్టం.
మనకి రెండో రూట్ లేదు కదా సార్, ఎగ్జిట్ ఒకటే వైపుకే వెనక్కి రావాలి.
అదే ముందరికి ఇటు పోవాలా, మళ్ళీ రావాలా.
అందుకని వెనక్కి రావాలి సార్. అట్లా చేస్తాం సార్.
10 ప్లాట్ఫామ్లు సరిపోతాయి మీకు?
సరిపోతుంది సార్, సరిపోతుంది సార్. అంటే ప్రస్తుతానికి అనఫిషియల్గా ఇంకా 3 పెట్టుకున్నట్టే సార్. ఇట్లా టాయిలెట్స్ వైపు 4 ఉన్నాయి సార్.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మీకు? 4 గంటే 10 పెంచితే సరిపోతుంది.
10 పెంచితే సరిపోతుంది, సరిపోతుంది.
ఎలినేషన్ ప్రాసెస్ మొన్న కలెక్టర్ గారు కూడా ఆర్డర్స్ ఇచ్చున్నారు సార్. దాని మీద ఎంఆర్ఓ గారిని ఆర్డీఓ గారిని కలిసాము సార్. కలిసి వాళ్ళ దగ్గర కూడా కొన్ని డాక్యుమెంట్లు లేవన్నారు. అవి జిరాక్స్ తెచ్చిమంటే ఇచ్చున్నాం సార్. అది మీరు విలేజ్ చెప్తే మూవ్ అవుతుంది సార్.
నేను మూవ్ చేయిస్తాను.
అలాగే సార్.
ఆర్టీఓకి చెప్పి నేను మూవ్ చేయిస్తాను.
స్టాండ్ వచ్చేసి పీపీపీ మోడల్లో సెలెక్ట్ చేస్తున్నారు సార్. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో బస్ స్టాండ్ని, ఇప్పుడున్న బస్ స్టాండ్ మొత్తాన్ని డిమాలిష్ చేసేసి వర్టికల్ ఎలివేషన్లో అంటే కిందంతా ప్లాట్ఫారంలు, పైన ఏదైనా బిజినెస్ కాంప్లెక్స్ లాగా డెవలప్ చేసేలాగా సెలెక్ట్ అయ్యింది సార్.
ఆడానా చేస్తా ఉంటాను కదా. సరే
ఇది ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి జస్ట్ ఎంఆర్ఓ హ్యాండ్ ఓవర్ చేసినట్టే ఉంది సార్ 95లో.
సరే, మర్చిపోయినా తహసీల్దార్.
ఇప్పుడు కలెక్టర్ గారు కూడా ఆర్డర్ ఇచ్చున్నారు సార్, అలినేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి అని చెప్పేసి ఆర్డీఓ గారికి ఎంఆర్ఓ గారికి ఇచ్చున్నారు సార్.
సరే,
అది మీతో కలిసి ఒకసారి ఆర్డీఓ గారికి చెప్పించామని అన్నారు సార్.
చెప్తాను,
రేపు సాయంత్రం పెట్టేస్తాను, 4:30.
పెట్టేయండి రేపు సాయంత్రం.